మొదటి ఇంపార్టెంట్ థింగ్ పేషెంట్ని కూర్చోబెట్టడం, రెండోది వీలైతే నిలబెట్టడం, మూడోది ఇంకా వీలైతే నడిపించడం. ఇవన్నీ చేయడానికి సంభవం అవుతాయి. ఈ లేటెస్ట్ ఇంప్లాంట్స్ వలన మనం ఇది చేయడానికి వీలు పడుతుంది తుంటి ఫ్రాక్చర్ తర్వాత కూడా. సో ఇది అత్యంత ముఖ్యమైన విషయం. ఇప్పుడు వచ్చిన ఇంకా లేటెస్ట్ విధానాల్లో ఒకటేమో లోపట వేసే ఇంప్లాంట్, రెండవది పెయిన్ రిలీఫ్. ఒక కాలంలో పేషెంట్ పేషెంట్ వస్తు ఎమర్జెన్సీకి వస్తానే సివియర్ పెయిన్ తోటి ఉండడం వలన మనం ఇచ్చే ఇంజెక్షన్లతోటి ఆ ఇంజెక్షన్ల సైడ్ ఎఫెక్ట్ వలన కొంతమంది కిడ్నీకి దెబ్బ- ఇబ్బంది అవ్వడము, కొంతమందికి ఆల్రెడీ పెద్ద వయసులో కిడ్నీలు వీక్గా పనిచేస్తూ ఉంటాయి, గ్యాస్ట్రిక్ సిస్టమ్ వీక్గా పనిచేస్తూ ఉంటాయి. దాని మీద మనం ఇచ్చే ఇంజెక్షన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్తో కూడా చాలామంది కాంప్లికేషన్స్లో లోన్ అవుతూ ఉంటారు. ఇవన్నీ అవాయిడ్ చేసే విధంగా లేటెస్ట్గా.